సార్ వేణుగోపాల్ గారు.
నమస్కారం.
నమస్కారం.
రండి కూర్చోండి.
నమస్కారం. నమస్కారం.
రండి కూర్చోండి.
చెప్పండి సార్, నన్ను ఎందుకు పిలిపించారు?
చెప్పేదేముందండి, మీ అందరికీ తెలిసిందే. ఏజెన్సీ అంతా అట్టుడికిపోతుంది. ఒక పక్క తీవ్రవాదులు, మరో పక్క పోలీసులు, ఎందరో మరణిస్తున్నారు. ఇక ఈ చావులు మేము చూడలేం.
అందుకేగా ఏజెన్సీనంతా కల్లోలిత ప్రాంతంగా ప్రకటించారు.
అయినా శాంతిని చేకూర్చలేకపోతున్నాం.
ఒక మనిషిని వేరొక మనిషి దోచుకునే, ఒక జాతిని వేరొక జాతి దోచుకునే దోపిడీ వ్యవస్థ ఉన్నంతకాలం ఈ ఉద్యమాల రణసూర్యుడు ఉదయించక మానడు. మీరు అరచేతిని అడ్డం పెట్టి ఆపాలన్నా ఆగడు.
జరిగిందేదో జరిగిపోయింది. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలనుకుంటున్నాను. ఇలా ప్రాణాలు తీయటం మానేసి వాళ్ళని చర్చలకు రమ్మనండి. వాళ్ళకి ఏం కావాలో అడగమనండి. వాళ్ళు ఏమడిగినా ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఏర్పాటు చేయండి బాబు.
మీ మేలు మర్చిపో ప్లీజ్.
మీరంతా మనస్ఫూర్తిగా అడుగుతున్నారు కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను.
సింగన్న, నువ్వు వెళ్ళిన కాడి నుంచి ఊరి పరిస్థితులు ఏం బాగలేవన్నా.
అన్నా, మా బతుకులేం బాగలేవన్నా.
పోలీసులు వచ్చి చిత్త కొడుతున్నారన్నా. మా బాధలు ఎన్ని చెప్పాలి? చెప్పన్నా చెప్పు.
ఆ భూస్వాముల ఆగడాలు ఎక్కువైపోయాయన్నా.
అవునన్నా.
అవునన్నా.
అలాగే అలాగే, ఆవేశపడకండి. మనందరి మంచి కోసమే ఈ చర్చలు. మీరందరూ కూడా ఉండాలి. రండి.
రండి సింగన్న, రండి.
మీరు కోరిన డిమాండ్లన్నీ ఎలాగో పరిష్కారం అవుతాయి. ఇక మీ సాయుధ పోరాటానికి స్వస్తి చెప్పి ఆయుధాలతో లొంగిపండి. మీకు ఉపాధి కల్పించి విద్యార్హతలను బట్టి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం.
You see sir, మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నది భూ సమస్య, మా పునరావాసం గురించి కాదు. అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ చుట్టూ కొన్ని లక్షల మంది, కోట్ల మంది నిరుద్యోగులు అన్నం కోసం, ఆసరా కోసం అలమటించిపోతున్నారు తెలుసా మీకు? మీకు చిత్తశుద్ధి అనేది ఏమాత్రం ఉన్నా వాళ్ళకి కల్పించండి పునరావాసం, నాకు కల్పించినట్లే.
బాబు, ఇంతకీ మీ డిమాండ్లు ఏమిటి?
పెళ్లి పేరుతో మాలాంటి గిరిజన యువతలను మోసగించి రాయించుకున్న భూములను తిరిగి మాకు ఇప్పించండి.
పవరు పట్టా లేకుండా సాగు చేస్తున్న గిరిజనేతరులను ఎళ్ళగొట్టండి.
పట్టాలుండి కూడా భూములు యాడున్నాయో తెలవనోళ్లకు గాళ్ళ భూముల్ని గాళ్ళకిప్పించెయ్యుండ్రి. ఆటిల్ల సరైన సర్వే రాళ్ళు పాతించుండ్రి. సర్వే పేరుతోటి జరుగుతున్న అడ్డదిడ్డమైన పనులన్నీ ఆపించెయ్యుండ్రి. మళ్ళా రీసర్వే చేపించుండ్రి. గాళ్ళు మా దగ్గరికి వెళ్ళి గుంజుకున్న భూముల్ని మాకు తిరిగి ఇప్పించెయ్యుండ్రి. గియ్యి గియ్యి మా డిమాండ్.
ఈ గొడవలన్నీ మాకెందుకు బాబు? మా భూములు మాకు ఇప్పించండి, మా పోడు వ్యవసాయానికి పట్టాలు ఇప్పించండి, మాకు అంతే చాలు.
సింగన్న గారు, మీ డిమాండ్స్ అన్ని మేము ఒప్పుకుంటున్నాం. మీ భూములన్నీ మీకు ఇప్పుడే పంచిపెట్టేస్తాను. మీరు ఆయుధాలతో ప్రభుత్వానికి లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఎన్నికల బరిలోకి దిగి ప్రజల గురించి పనిచేయండి.
అండి మంత్రి గారు, చూసారా వెనక ఎంతమంది జనం ఉన్నారు? ఇప్పుడు కానీ మీరు భూములు పంచారనుకోండి, సింగన్న దళమే పూనుకుని పేదలకు భూములు పంచారని పేపర్ల నిండా రాసేస్తారు. ఆ పేరు అన్నలు కొట్టేస్తారు.
అదేమిటి దుబాయ్దర్ గారు, 1 of 70 act ప్రకారం మీ భూములు పోతాయని భయమా?
అబ్బే, నా భూముల గురించి కాదండి, పంచమంటే ఇప్పుడే పంచేస్తాను. ఆ పంచేదేదో రేపు ఎలక్షన్ల ముందు పంచామనుకోండి, ఆ పేరేదో మనకే దక్కుతుంది, మళ్ళీ మనకి పార్టీ టికెట్లు దక్కుతాయి, మళ్ళీ మీరు మినిస్టర్ అవుతారు.
అంతేనంటారా?
ఆలోచించుకోండి మరి.
అవును సింగన్న గారు, మీతో చర్చించిన తర్వాత మీ సమస్యలన్నీ నేను అర్థం చేసుకున్నాను. ఇది భూమి సమస్య కాబట్టి రేపు జరగబోయే అసెంబ్లీ మీటింగులో మీ అందరి భూముల విషయం చర్చించి మీకు పూర్తి న్యాయం జరిగేలా నేను చూస్తాను. నేనే స్వయంగా వచ్చి మీకు భూములు పట్టాలిస్తాను. మీ భూమి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. నన్ను నమ్మండి సింగన్న గారు.
ఎక్కడో చర్చించి నిర్ణయాలు తీసుకునేదానికి ఇక్కడెందుకు చర్చలు? మీకు మాకు కాలయాపన తప్ప. చూడండి మంత్రి గారు, మొదటి నుంచి మీ నిర్ణయాలు, మీ కమిషన్లు, మీ క్షుద్ర నాయకుల ఎత్తుగడలు ఈ భూస్వాముల కొమ్ము కాస్తూనే ఉన్నాయి. వస్తాం, రండి. మమ్మల్ని క్షమించండి లాయర్ బాబు, వస్తాం, పదండి.
కన్నా.
You are under arrest.
ఇంకా చూస్తారేమో సార్, వీళ్ళందరినీ పిట్టలు కాల్చినట్టు కాల్చిపారేక.
రే ప్రసాద్ వీళ్ళు ఒక్కొక్కరి తల మది ఎంత ఉందిరా?
సార్, 10 లక్షలు సార్.
కదా. మరి వీళ్ళ మీద కేసులన్నీ కోర్టులో రుజువయ్యాయా లేదా?
అయ్యే సార్.
అన్నీ తెలుసుండి కాలుస్తానంటావేట్రా? రే ప్రసాద్, వీళ్ళని కోర్టుకు తీసుకువెళ్ళి జడ్జి ముందు మనం అప్పు చెప్పామనుకో, వాళ్ళకు ఊరి మనకు డబ్బు. రెండు పేల్చకుండానే రెండు పిట్టలు పడ్డాయి. Without shot two birds. పదండి.
Stop it! Stop it, I say! Lawyer Babu, stop it! Stop it! ఏమిటిది? ఏమిటి? ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు వాళ్ళని? Why are you arresting them? Stop it! వాళ్ళని చర్చలకు రమ్మని చెప్పింది నేను. వాళ్ళని సగౌరవంగా తిరిగి పంపించే బాధ్యత మీ ప్రభుత్వానికి ఉంది, నాకు ఉంది.
మధ్య నువ్వెవరో చెప్పడానికి?
నేనెవరినా? మీ పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ మినిస్టర్, మీ ప్రభుత్వం బతిమిలాడితే వాళ్ళని చర్చలకు ఆహ్వానించడానికి వచ్చిన పెద్ద మనిషిని నేను.
ఆహా, మరి వీళ్ళు మా వాళ్ళని మందు పాత్ర పెట్టి పేల్చి చంపినప్పుడు, మాటు కాసి మట్టు పెట్టినప్పుడు ఏమైంది పెద్దరకం? ఆహా, ఏమైంది పెద్దరకం? పెద్ద మనిషి అట, పెద్ద మనిషి. వాళ్ళకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేశారు, మాకు అవకాశం వచ్చి మేం చేస్తున్నాం. Yes, ball is in my court. I want to kick out. Yes, kick out. Get out and get lost.
Apparao, please, వాళ్ళని ఏం చేయొద్దు, వాళ్ళని వదిలేసే ప్లీజ్.
Shut up. పదండి. పదరా. పోలీస్ టైగర్ ఎస్ఐ అప్పారావు గారు ఎస్పీగా ప్రమోట్ అయిన సందర్భంలో
పుట్టగానే ఎవడు తీవ్రవాది కాడురా. నీలాంటి వాడి వల్లనే ఎవడైనా తీవ్రవాది అవుతాడు. చర్చలకని పిలిచి వెన్నుపోటు పొడుస్తావా? అందుకే నేను ఆయుధం పట్టాను, వాళ్ళలాగా మారిపోయాను. నీలాంటి వాళ్ళ అంతు తేలుస్తాను. ఎస్.
ఈ అప్పారావు గాడి అవసరం నాకు తీరిపోయిందిరా. వీడి అడ్డు ఎలా తొలగించుకుందావా అని ఎదురు చూస్తున్న నాకు నా వేలికి నెత్తురంటకుండా వీణ్ణి నువ్వు తీసేశావు. ఇప్పుడు వీడడ్డు నాకు తొలగిపోయింది. ఇక్కడ నాకు బద్ద శత్రువు అనుకుంటున్న ఆ సింగన్న వాడి దళానికి ఉరిశిక్ష పడబోతుంది. రాయ్, ఇక మిగిలిన నువ్వు వీణ్ణి చంపిన నేరానికి ఉరికంబం ఎక్కుతావు. పోదరా జైలుకి.
అమ్మా, నేను చచ్చిపోతాను, నేను బతకలేను, నేను చచ్చిపోతాను. ఈ కడుపు నొప్పి నేను భరించలేను. జైలర్ గారు, జైలర్ గారు, నేను బతకలేను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. జైలర్ గారు, జైలర్ గారు, నన్ను కాపాడండి. జైలర్
బాబు, ఏమైంది బాబు?
ఈ కడుపు నొప్పి నేను భరించలేను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. జైలర్ గారు, మీకు దండం పెడతాను, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి. Please sir, please sir, please sir, please, please. Hands up. Hands up. మీరు పారిపోండి, మీరు పారిపోండి. సింగన్న, మీరు పారిపోండి, మీరు పారిపోండి.
Now I am happy. <laughs> Yes, I am happy. Now arrest me now. Hang me now. Yeah, hang me.